హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చూడండి, ఊరి నుంచి మా అమ్మ కొన్ని కూరగాయలు పంపించింది. ఇవి ప్యూర్ ఆర్గానిక్ అండి. అసలు ఎలాంటి మందులు కానీ ఏమీ వాడుకోకుండా పెంచినటువంటి కూరగాయలు ఇవి. ఊర్లో మా బంధువులు ఉంటారు, తాతయ్య నానమ్మ అవుతారు. వాళ్ళు వాళ్ళ పెరట్లో వేసి ఇలా పెంచుతారండి. వాళ్ళ దగ్గర కొని పంపిస్తుంది మా అమ్మ. చూడండి అసలు తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే ఇక్కడ వచ్చేసి వంకాయలు, ఇక్కడ వచ్చేసి కాకరకాయలు చూడండి. వీటిని కంచె కాకర అంటారు. ఇవి మన పల్లెటూర్లలో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతాయండి, వాటంతట అవే వస్తాయి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి అన్నిటి కాకర మీద. వీటిని జస్ట్ అలా ఫ్రై చేసి ఉప్పు కారం వేసుకొని తిన్నా చాలా రుచి ఉంటాయి. మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ కాకరకాయలు. అలాగే ఇది వచ్చి చిక్కుడుకాయ, ఘన చిక్కుడి. ఈ ఘన చిక్కుళ్ళు పొట్టి చిక్కుళ్ళు అంత టేస్ట్ ఉండవు కానీ ఓకే పర్లేదు బాగానే ఉంటాయి. మన పందిరి చిక్కుడు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఇవి వచ్చేసి రెండు బీరకాయలు, ఇక్కడ వచ్చేసి పచ్చి చింతకాయలు చూడండి. ఈరోజు ఈ తోటకూరలో ఈ పచ్చి చింతకాయలు వేసి వండుతానండి, చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మన ఊరి నుంచి వస్తే అసలు ఆ హ్యాపీయే వేరు కదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye అండి.